ఇందులో కొత్త ఏం లేదు, వింతేం లేదు, ఆశ్చర్యమేమీ లేదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగే అంత దుష్ప్రచారం దేశంలో ఏ నాయకుడి మీద కూడా నాకున్న అవగాహన ప్రకారం ఈ స్థాయిలో దుష్ప్రచారం ఖచ్చితంగా జరగదు. ఎక్కడైనా ఒక నాయకుడు తీసుకున్న పాలన, ఒక ఒకవేళ అధికారంలో ఉన్నప్పుడు ఒక నాయకుడిగా తీసుకున్న పాలన, ఆ పాలన విధానాల మీద విమర్శలను మనం చూస్తామేమో, అడపా దడపో అవుట్ ఆఫ్ the box విమర్శలు వస్తూ ఉంటాయి. కానీ ఒక జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో మాత్రమే తన ఐదు సంవత్సరాల పాలనకు సంబంధించిన విషయంలో ఎక్కడా విమర్శలు కనిపించవు. ఏం కనిపిస్తాయి? అన్ని దుష్ప్రచారాలే. అప్పుల మీద దుష్ప్రచారం అని చెప్పి అసెంబ్లీ సాక్షిగానే బయటపడింది కదా. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దగ్గర నుంచి మొదలు పెడితే, భూముల రీసర్వే దగ్గర నుంచి మొదలు పెడితే ఒకటి రెండు అనేం కాదు, వ్యక్తిగతంగా కూడా ఆయన దయ్యాలతో మాట్లాడతారు, ఆత్మలతో మాట్లాడతారు. అసలు ఇంక మనం డిఫైన్ చేయలేము. ఇంకా ఎన్నికలకు ముందు విశాఖకు ఇరవై ఐదు వేల టన్నుల డ్రగ్స్ వచ్చింది, జగనే తెప్పించారు, వాళ్ళ తమ్ముళ్ళతో తెప్పించారు, వాళ్ళ తమ్ముళ్ళు ఇంటర్నేషనల్ లెవెల్లో వ్యాపారాలు చేస్తారని ఆ లింకులు ఏంటివో కలిపారు. దానికి సంబంధించి మొత్తం ఆ డ్రగ్స్ అంతా అమ్మేసి ఎన్నికలు ఖర్చు పెట్టాలి అని రాష్ట్రాన్ని నాశనం చేశారు. ఇది ఇంక మనం డిఫైన్ చేయలేము ఎన్నికలకు ముందు దీని మీద జరిగిన ప్రచారం. దీన్ని డిఫైన్ చేసుకొని దీన్ని ఎట్లా కౌంటర్ చేయాలో పిచ్చెక్కిపోయేది ఇటు అటువైపు అధికారంలో ఉన్న వైసీపీకి అప్పుడు. అండ్ ఆ కంపెనీ అనేది ఏపీ బీజేపీ అధ్యక్షురాలు బంధువులదని, ఇంకొకరిదని, వాళ్ళు ఎవరికి సన్నిహితులని ఆ ఫోటోలు వీళ్ళు విడుదల చేసుకుంటూ కూర్చున్నారు. తీరా చూస్తే ఎనిమిది తొమ్మిది నెలల తర్వాత ఆ కంటైనర్లో అసలు డ్రగ్సే లేదని చెప్పి సిబిఐ తేల్చిందట. దీని మీద ఇప్పుడు వైసీపీ కూటమి పార్టీలు మిస్లీడ్ చేసినందుకు, ప్రజలను ప్రజలకు తీవ్రమైన దుష్ప్రచారం చేసినందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి క్షమాపణలు చెప్పాలి అని చెప్పి వైసీపీ నాయకులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ గారు కూడా ఇదే డిమాండ్ ముందుకు తీసుకొచ్చారు. క్షమాపణలు చెప్పండి, ఇంత దుష్ప్రచారం చేశారు, ఇంత తప్పుడు ప్రచారం చేశారు, ఏమేమో మాట్లాడారు బాబోయ్ అప్పుడు. ఇంక వాళ్ళ పత్రికలు, టీవీ ఛానల్, నేను చెప్పాను కదా, మంచి మంచి సినిమాల్లో పనిచేసే స్క్రిప్ట్ రైటర్లు అక్కడ ఉన్నట్లుంటారు. అసలు వాళ్ళ స్క్రిప్ట్ చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఈ విషయంలో కూడా వాళ్ళ స్క్రిప్ట్ అసలు విశాఖ పోర్టులోకి అప్పుడు జగన్ పోలీసులను పంపించాడు, ఆ పోలీసులు సిబిఐ వాళ్ళని అడ్డుకున్నారు, ఆ పోలీసులు ఏమంటారు సిబిఐ వాళ్ళని అడ్డుకొని దొబ్బేశారు. మొత్తం అక్కడికి వెళ్ళి ఒక సిఐ పేరు రా పేరు రాశారు, డిఎస్పి పేరు రాశారు, ఏందేందో మొత్తం స్క్రిప్ట్ రైటర్లు అందరూ అక్కడే ఉంటారు. ఇప్పుడు ఏమైంది, క్షమాపణలు చెప్పాలి అని అంటూ డిమాండ్ చేస్తున్నారు. క్షమాపణల అటువంటి ఓర్ని పాసుగుల ఇంజన్ లేని బోటు ఇంజన్ లేని బోటుతో ప్రకాశం బ్యారేజీని కూల్చేసి రెండు లక్షల మందిని చంపేయాలని టార్గెట్ పెట్టుకున్నారు జగన్ అని చెప్పి చెప్పారు స్వామి. ఇంకా కంటైనర్ డ్రగ్స్ కథ పక్కన పెట్టండి, దీంతో రెండు లక్షల మందిని చంపేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు అదే మాట అన్నారు, హోంశాఖ మంత్రి గారు అదే మాట అన్నారు. చుట్టూ బిక్కునే పని అయింది. ఇంజన్ లేని బోటుతో ప్రకాశం బ్యారేజీని కూల్చేసేటట్లయితే ఎన్ని బోట్లు తిరుగుతూ ఉంటాయి అక్కడ. ఏదైనా అదుపు తప్పి దాన్ని ఢీ కొడితే, ప్రకాశం బ్యారేజ్ ఇంజన్ ఉన్నది ఇంజన్ ఉన్నది అదుపు తప్పి ఢీ కొడితే కొట్టకపోతుందా? ఇంక ఇట్లాంటివి ఎన్ని. ఇప్పుడు క్షమాపణలా? అసలు బేసిక్గా జగన్ గారి మీద మెజారిటీకి వాళ్ళు చేసేదే అది దుష్ప్రచారం. అండ్ గుడివాడ అమర్నాథ్ గారు ఇంకో మాట కూడా అన్నారు, మొత్తం సిబిఐ విచారణ మీద మాకు అనుమానం కలుగుతుంది, ఇందులో డ్రగ్స్ ఉన్నాయా లేదా తేల్చడానికి ఎనిమిది తొమ్మిది నెలల టైం ఎందుకు పట్టింది, సిబిఐ విచారణ మీద మాకు అనుమానం ఉంది అంటున్నారు. పెద్ద కామెంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి నుండి. సిబిఐ విచారణ మీద అనుమానం ఉంది అంటే ఎవరినైనా కాపాడే ప్రయత్నం చేశారా, ఎవరినైనా తప్పించే ప్రయత్నం చేశారా? మాజీ మంత్రి గారి స్టేట్మెంట్ వెనక ఏంటి ఉద్దేశం తెలియదు. అనుమానం ఉంది అని అండ్ కూటమి పార్టీలు మాకు క్షమాపణలు చెప్పాలి అని. ఇవి ఎప్పటికీ జరగవు మాస్టరు.